నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనంలో ఈ కుశల సంస్కారాల గురించి చెప్పుకుంటూ వాటిలో కుశల సంస్కారాలతో కామావచర కుశల విజ్ఞానం కల నియత స్వరూపం నుండి వచ్చిన ఇరవై ఏడు విషయాల గురించి చెప్పుకున్నాం. కామావచర కుశల విజ్ఞానము అంటే కామావచరానికి అంటే కామావచర లోకానికి సంబంధించిన కుశల విజ్ఞానం కలిగిన నియత స్వరూపం నుండి వచ్చిన ఇరవై ఏడింటి గురించి మనము నిన్నటి వరకు పూర్తి చేసుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. ఆ ఇరవై ఏడింటి తర్వాత నాలుగు ఏవాపక ఏవాపనకాల గురించి చెప్పుకున్నాం. ఈ ఏవాపనక అనేది ఒక వర్డ్ కాదు. ఏ అంటే ఏదైతే, పన అంటే మళ్ళీ, ఏవైతే దానితో మళ్ళీ వస్తాయో అని అర్థం. అవి ఈ నాలుగు. బహుశా ఇక్కడ దానితో మళ్ళీ వస్తాయో అంటే కుశల సంస్కారంతో అని అనుకుంటూ ఉన్నాం. ఛందం అంటే ఈ నాలుగింటిలో ఛందం మొద మొదటిది. ఏదైనా పని చేయాలనుకునే కోరికను ఛందం అంటారు. అందువలన పని చేయాలనే కోరిక దీనికి లక్షణము. ఆలంబనాన్ని వెదకటము దీని పని. ఏ పని చేయాలా, ఆ పనే ఇక్కడ ఆలంబనం అన్నమాట. దాన్ని వెతుక్కుంటూ ఉంటుంది. ఆలంబనం యొక్క అస్తిత్వం వలన ఇది తెలియబడుతుంది. ఆలంబనము ఉండటం వలన ఇది తెలియబడుతుంది. ఆ ఆలంబన అస్తిత్వమే దీనికి దగ్గరి కారణము. ఆలంబనాన్ని గ్రహించటంలో చిత్తము తన చేయిని చాపటం వంటిది ఈ చందం అని గ్రహించాలి. ఆలంబనాన్ని గ్రహించడానికి చిత్తము ముందుకు పోవటంలో చిత్తము తన చేయిని చాపటం వంటిది ఈ కోరిక అని తెలుసుకోవాలి. అధిమోక్షము దృఢ నిశ్చయమే అధిమోక్షము అనబడుతుంది.
దృఢంగా నిశ్చయించటమే దీని లక్షణము. సంకల్పము నుండి అటు ఇటు తొలగిపోకుండటము దీని పని. అంటే ఒక నిశ్చయం చేసిన తర్వాత, సంకల్పించిన తర్వాత దాని నుంచి తొలగిపోకుండా ఉండటము దీని పని. నిశ్చయం వల్లనే ఇది తెలియబడుతుంది. నిశ్చయించే ధర్మము దీనికి దగ్గరి కారణము. ఆలంబనంలో నిశ్చల భావంతో ఉండటం వలన ఇది ఇంద్రకీలం వంటిదని గ్రహించాలి. ఇంద్రకీలం అంటే సరిహద్దు దగ్గర పాతేటువంటి స్తంభం, అది కదలకుండా గట్టిగా దృఢంగా పాతబడుతుంది. అందుకని స్థిరంగా ఉండే వాటిని ఇంద్రకీలంతో పోలుస్తూ ఉంటారు. ఇక మనసికారం లేదా మనస్కారం, క్రియయే కార అనబడుతుంది. కార అంటే చేయటము అని. అందువలన మనసికారం అనగా మనసులో చేయటం, లేదా ముందరి మనస్సు నుండి ఇతర విధంగా మనస్సును మార్చుకోవటం కూడా మనసికారము అనబడుతుంది. అంటే ఒక రకంగా ఉన్న మనస్సును ఇంకో విధంగా మార్చుకోవటం, అది కూడా మనస్కారము అనబడుతుంది. అది ఆలంబన ప్రతిపాదకము, వీధి ప్రతిపాదకము, జవన ప్రతిపాదకము అని మూడు విధాలుగా పిలువబడుతుంది. అది ఎన్ని విధాలు అంటే ఈ మనసికారము మూడు విధాలు. అందులో మొదటిది ఆలంబన ప్రతిపాదకము. ఆలంబన ప్రతిపాదకాన్ని మనసులోకి తెచ్చుకోవటము మనసికారము. ఆలంబనాన్ని మనసులోకి తెచ్చుకోవటము మనసికారం. స్మరించటము దాని లక్షణము. తనతో కూడి ఉన్న వాటిని ఆలంబనంతో జోడించటము దాని పని. అంటే ఈ మనసికారంతో కూడి ఉన్న వాటిని ఆలంబనంతో జోడించటము దాని పని. ఆలంబనానికి ఎదురుగా ఉండటం వలన అది తెలియబడుతుంది. ఆలంబనము దీనికి అతి దగ్గరి కారణము. ఇది సంస్కార స్కందంలో చేరిపోయేది. ఆలంబనాన్ని ప్రతిపాదించేది కావటం వలన కూడి ఉన్న వాటికి ఇది సారథి వంటిదని గ్రహించాలి. కూడి ఉన్నవి అంటే ఏవాపనకాలు అని, ఏవైతే దానితో కూడి ఉన్నాయో అవి. తర్వాత రెండవది వీధి ప్రతిపాదకం. ఇది ఐదు ద్వారాల్లో ఆవర్జనము అనబడుతుంది. ఐదు ద్వారాల్లో అంటే ఈ చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, ఈ ఐదు ఇంద్రియ ద్వారాల్లో ఆవర్జనము అనబడుతుంది. ఆవర్జనం అంటే మనసును దానిపై ప్రసరింపజేయటం. ఇంకా జవన ప్రతిపాదకము, ఇది మనోద్వారంలో ఆవర్జనం అనబడుతుంది.
వీధి ప్రతిపాదకమేమో ఐదు ద్వారాల్లో ఆవర్జనం అనబడితే, జవన ప్రతిపాదకము మనోద్వారంలో ఆవర్జనము అనబడుతుంది. అంటే మొదట ఈ ఐదు ద్వారాల్లో మనం గ్రహించే విషయం మీద మనసు నిలపటము, ఆ తర్వాత మనోద్వారంలో అంటే గ్రహించిన విషయం మీద మనసు నిలపటము అని, ఈ రెండు ఇక్కడ ఉద్దేశింపబడలేదు. అంటే వీధి ప్ర ప్రతిపాదకంలో జవన ఇది మనోద్వారంలో ఆవర్జనం అనబడుతుంది. ఈ రెండు ఇక్కడ ఉద్దేశింపబడలేదు. తత్ర మధ్యస్థత, ఈ ధర్మాలలో మధ్యస్థంగా ఉండటము తత్ర మధ్యస్థత అనబడుతుంది. ఆ ధర్మాలలో మధ్యస్థంగా ఉండటం తత్ర మధ్యస్థత అనబడుతుంది. చిత్త చైతసిక ధర్మాలను సమం చేసి వాటిని పనిలో వ్యాపింపజేయటము దీని లక్షణము. ఇక మధ్యస్థంగా ఉండటము అని అంటే తటస్థంగా ఉండటము అని, అంటే పక్షపాతం లేకుండా ఉండటం. చిత్తాన్ని చేతసిక ధర్మాలను సమం చేసి, చేతసిక ధర్మాలు అని అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, సంజ్ఞ సంస్కార వేదన సంజ్ఞ సంస్కారాలకు సంబంధించినవి చేతసిక ధర్మాలు అని. వాటిని సమం చేసి వాటిని పనిలో ప్రవర్తింపజేయటము దీని లక్షణము. తక్కువ ఎక్కువ ఎక్కువలను ఆచరించటము లేదా పక్షపాతాన్ని తొలగించటము దీని పని. మధ్యస్థంగా ఉండటము దీనికి అతి దగ్గరి కారణము. చిత్త చైతసికాల పట్ల ఉపేక్షాభావం వలన సమవేగంతో నడిచే గుర్రం పట్ల ఉపేక్షాభావం చూపే సారథిలా దీనిని గ్రహించాలి. ఈ మధ్యస్థతను అంటే ఒక గుర్రము మరీ మెల్లగా కాకుండా మరీ వేగంగా కాకుండా సమవేగంతో నడిచినప్పుడు, పరుగెత్తినప్పుడు సారథి దాన్ని ఏమనడు, ఊరికే చూస్తూ ఉంటాడు, ఇది సరిగ్గానే నడుస్తున్నది అని. ఆ విధంగా చిత్త చైతసికాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల ఉపేక్షాభావం వలన ఇది సారథి వంటిది అని తెలుసుకోవాలి. అంతకుముందు వీధి ప్రతిపాదకంలో ఈ రెండు ఇక్కడ ఉద్దేశింపబడలేదు అన్నాడు. అంటే జవన ప్రతిపాదకంలో ఐదు ద్వారాల్లో ఆవర్జనము ఒకటి, ఈ రెండు అంటే ఇక్కడ ఆలంబన ప్రతిపాదకము, తర్వాత వీధి ప్రతిపాదకము, ఈ రెండు జవన ప్రతిపాదకంలో చెప్పబడలేదు, ఉద్దేశింపబడలేదు అని గ్రహించాలి. ఇక్కడ మనోద్వారంలో ఆవర్జనం మాత్రమే ఉన్నది. అంటే నేను వెనక్కు వెళ్ళి వీధి ప్రతిపాదకం తర్వాత చెప్పిన జవన ప్రతిపాదకాన్ని వివరించిన. నాలుగు యేవాపనకాలు సమాప్తము. కరుణ, ముదిత ఈ రెండింటిని ఇంతకుముందు తొమ్మిదవ తొమ్మిదవ అధ్యాయము బ్రహ్మవిహార నిర్దేశంలో విపులంగా వ్యాఖ్యానించినాము. అక్కడ విపులంగా చెప్పుకున్నాం వీటి గురించి. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష ఈ బ్రహ్మవిహారాల్లో చెప్పుకున్నాము. అక్కడ అక్కడ మళ్ళీ అక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి వీటి గురించి. అక్కడ వర్ణింపబడిన కరుణాముదితలు అర్పణ పొందిన రూపావచరానికి సంబంధించినవి, ఇక్కడివి కామావచరానికి సంబంధించినవి. భేదము ఇంత మాత్రమే. అక్కడ వర్ణించబడినటువంటివి రూపావచరానికి సంబంధించినవి. రూపావచరం అంటే అవే ప్రథమ ధ్యానం నుంచి నాలుగవ ధ్యానం వరకు ఉండేటువంటి ఆ స్థితి చెప్పుకున్నాం మనం ఇంతకుముందు. ఆ స్థితిలో నుండి చనిపోయినటువంటి వ్యక్తి రూపావచర లోకంలో పుడతాడు. ఎవరైనా ఆ స్థితిని పొందితే అతడు రూపావచరంలో ఉన్నట్టే చెప్పుకోవాలి. ఇక్కడ చెప్పబడ్డాయి మాత్రము కామావచరానికి సంబంధించినటువంటి కరుణాముదిత. అంటే సామాన్య వ్యక్తి, ధ్యానం ఎంత మాత్రము తెలియని వ్యక్తి, లోకంలో సహజంగా చూపేటువంటి కరుణ, ముదిత వాటికి సంబంధించినటువంటిది. కొందరు ఆచార్యులు మైత్రి ఉపేక్షలను కూడా అని అనియతాలలోనే లెక్కిస్తారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే అద్వేషాన్నే మైత్రి అంటారు, ఉపేక్ష తత్ర మధ్యస్థతయే. కొందరు ఆచార్యులు మైత్రి ఉపేక్షలను కూడా, అంటే నాలుగు బ్రహ్మ విహారాలను కూడా ఇందులో చేర్చాలని అంటూ ఉంటారు. కానీ అలా చేయ చేయొద్దు. ఎందుకంటే అద్వేషాన్నే మైత్రిని మైత్రి అని అంటారు, ఉపేక్ష తత్ర మధ్యస్థతయే. అంటే ఇక్కడ తత్ర మధ్యస్థత అద్వేషము వచ్చినాయి కాబట్టి మళ్ళీ ఈ మైత్రి ఉపేక్షలను చెప్పుకోవాల్సిన అవసరము లేదు అని. ఇక కాయ దుశ్చరిత విరతి అంటే శారీరకమైన చెడు నడకను మానుకోవటము. వాక్ దుశ్చరిత విరతి అంటే మాటలతో చెడు నడవడికను మానుకోవటము. మిథ్యా ఆజీవక విరతి అంటే తప్పుడు జీవన విధానం వృత్తి నుండి విరమించుకోవటం. శారీరక చెడు నడవక నడవడికకు దూరంగా ఉండటమే శారీరక చెడు నడ నడవడిక నుండి విరమించుకోవటము లేదా కాయ దుశ్చరిత విరతి అనపడుతుంది. ఇదే విధంగా వాక్ దుశ్చరితానికి దూరంగా ఉండటము వాక్ దుశ్చరిత విరతి అనబడుతుంది. ఇంకా అనైతిక ప్రవర్తనకు, అనైతిక ఆదాయానికి దూరంగా ఉండటము మిథ్యా ఆజీవక విరతి అనబడుతుంది. అనైతిక ఆదాయం అంటే లంచగొండితనము మొదలైనటువంటివి. తన కష్టార్జితము తప్ప ఊరికనే రావాలని దేన్నైనా కోరుకోవటము, పొందటము అది మిథ్యా ఆజీవక అంటే అటువంటి వాటికి దూరంగా ఉండటము మిథ్యా ఆజీవక విరతి అనబడుతుంది. ఈ మూడు విరతులు పరధనము, పరస్త్రీ మొదలైన శారీరక చెడు నడవడిక విషయాలను అతిక్రమించే లక్షణము కలవి. ఈ మూడు విరతులు శారీరకమైన చెడు నడవడిక అంటే ఏమిటి అది? పరదాన్ని పరధనాన్ని పొందటము, పరస్త్రీని పొందటము మొదలైనటువంటి ఈ శారీరకమైన చెడు నడవడికకు సంబంధించిన విషయాలను అతిక్రమించే లక్షణము కలవి కాబట్టే వీటిని కాయదుచ్చరిత, తర్వాత వాక్ దుశ్చరిత విరతి అని అన్నారు. సారాంశం ఏమనగా ఈ విరతులు మూడింటిలో ఇంకోటి ఏమిటి? మిథ్యా ఆజీవక విరతి. ఒకటి కాయ దుశ్చరిత విరతి, రెండు వాక్ దుశ్చరిత విరతి, మూడు మిథ్యా ఆజీవక విరతి. ఈ మూడు ఎటువంటివి అంటే చెడు నడవిక నడవడిక నుండి దూరంగా ఉంచేటువంటివి. సారాంశం ఏమనగా ఈ మూడు విరతులు మూడు మర్దన చేయకపోవటమే లక్షణంగా కలవి.
మర్దన చేయటం అంటే మదించటం. ఆ లక్షణము లేనటువంటి లేకపోవటమే లక్షణంగా కలిగినటువంటిది. తర్వాత శారీరకమైన చెడు నడవడిక మొదలైన విషయాల నుండి సంకోచించటం అంటే ముడుచుకపోవటం, చేయకపోవటం వలన ఇవి తెలియబడతాయి. ఆ సంకోచించటమే వీటి పని. శ్రద్ధ, లజ్జ, సంకోచము, సంతోషము మొదలైన గుణాలు వీనికి అతి దగ్గరి కారణము. పాపాలు చేయటం నుండి చిత్తము విముఖం కావటం ద్వారా వీటిని తెలుసుకోవాలి. పాపాలు చేయటం నుంచి చిత్తము వెనుదిరిగినట్టయితే అతడు ఈ శారీరకమైన మాటలకు సంబంధించిన మిథ్యా ఆజీవికకు సంబంధించిన వాటి నుంచి దూరంగా ఉన్నాడు, వాటికి విముఖుడు అని తెలుసుకోవాలి. ఐదు అనియతాలు సమాప్తము. నాలుగు యేవాపనకాల తర్వాత ఐదు అనియతాలు కూడా పూర్తి చేసుకున్నాం. కరుణ, ముదిత రెండు, కాయ దుచ్చరిత విరతి, వాక్ దుచ్చరిత, మిథ్యా ఆజీవిక విరతి, ఈ విధంగా ఇవి మూడు. ఈ ఐదు అనియతాలు అయిపోయినాయి. ఈ విధంగా ఈ ముప్పై ఆరు సంస్కారాలు ప్రథమ కామావచర కుశల చిత్తంతో కూడి ఉంటాయి అని గ్రహించాలి. ఈ ముప్పై ఆరు సంస్కారాలు మొదటి కామావచర కుశల చిత్తంతో కూడి ఉంటాయి, అంటే దాని వెంట ఉంటాయి అని. మొదటి దానిలాగే రెండవది కూడా ఉంటుంది, అంటే రెండవ కామావచర చిత్తం కూడా ఈ విధంగానే ఉంటుంది. కానీ కేవలము సమ ససంస్కారము అనేదే రెండవ దానిలో భేదం. ససంస్కారము అని దాన్ని జోడించుకుంటే రెండవది అయిపోతుంది. మూడవ దానిలో మోహం తప్ప మిగిలినవి ఉంటాయి, మోహం తప్ప తక్కినవన్నీ ఉంటాయి. ఇక నాలుగవ దానిలో ససంస్కారము అనేదే విశేషం. మూడవ దానిలో చెప్పబడిన వాటికి మోహం తప్ప తక్కినవి, ససంస్కారము అనే దాన్ని జోడించుకుంటే సరిపోయింది. ఇక్కడికి నాలుగు నాలుగు కామావచర కుశల చిత్తాలు. ప్రథమ చిత్తంలో చెప్పబడిన ధర్మాలలో అంటే విషయాలలో ప్రీతిని విడిచి మిగిలిన ధర్మాలు ఐదవ దానితో కూడుతాయి. ప్రథమ చిత్తంతో చెప్పబడిన ధర్మాలలో ప్రీతి అంటే మనం ఆ ఇరవై ఏడింటిలో ప్రీతిని చెప్పుకున్నాం. ఆ ప్రీతిని విడిచి మిగిలిన ధర్మాలు ఐదవ దానిలో ఉంటాయి. ఐదవ దానిలాగే ఆరవ దానిలో కూడా అని తెలుసుకోవాలి. ఆరవ దానిలో ససంస్కారము అనేదే తేడా.
ఏడవ దానిలో అమోహాన్ని విడిచి మిగిలిన ధర్మాలను తెలుసుకోవాలి. ఎనిమిదవ ఎనిమిదవ దానిలో కూడా కేవలము ససంస్కారము అనేదే భేదం అని గ్రహించాలి. అంటే ఈ విధంగా కామావచరానికి సంబంధించిన ఎనిమిది కామావచర కుశల చిత్తానికి సంబంధించిన ఎనిమిది సంస్కారాల గురించి చెప్పుకున్నాం. ఇక రూపావచర కుశలాలలో ఇంతవరకు కామావచర కుశలాల గురించి చెప్పుకున్నాము. ఆ తర్వాత రూపావచర కుశలాలలో అంటే ఈ ధ్యాని ప్రథమ ధ్యానము నుంచి నాలుగు ధ్యానాల వరకు ఉండేటువంటిది రూపావచర చిత్తము. వీటికి వీటికి అను సంబంధించి పదహారు బ్రహ్మలోకాల గురించి ముందు మాట్లాడుకున్నాం మనం. వీటిలో ప్రథమ చిత్తంలో చెప్పిన ధర్మాల నుండి మూడు విరతులను విడిచి మిగిలిన ధర్మాలు మొదటి దానిలో చేరుతాయి. ప్రథమ చిత్తంలో చెప్పిన ధర్మాల నుండి మూడు కాయ, వాక్కు, మిథ్య ఆజీవిక విరతులు ఇవి మూడు చెప్పబడవు దీంట్లో. మిగిలిన ధర్మాలు మొదటి చిత్తంలో ఉంటాయి. రెండవ దానిలో దాని నుండి వితర్కం లేకుండా మిగిలిన ధర్మాలు, మూడవ దానిలో విచారం లేకుండా మిగిలిన ధర్మాలు, నాలుగవ దానిలో ప్రీతి లేకుండా, ఐదవ దానిలో అనియతాల్లో కరుణాముదిత లేకుండా చేరుతాయి. నాలుగు అరూపావచర కుశలాల్లో కూడా అవే. ఇక్కడ అరూపావచరాలు కావటమే విశేషము. ప్రథమ చిత్తంలో చెప్పిన ధర్మాల నుండి మూడు అంటే మొదటి చిత్తంలో చెప్పినటువంటి ధర్మాలలో కాయ, వాక్కు, మిథ్య ఆజీవక ఇవి ఉండవు, తక్కినవన్నీ ఉంటాయి. రెండవ దానిలో వితర్కం లేకుండా మిగిలిన ధర్మాలు ఉంటాయి. మూడవ దానిలో విచారం లేకుండా మిగిలిన ధర్మాలు ఉంటాయి. నాలుగవ దానిలో ప్రీతి లేకుండా, ఐదవ దానిలో దాని నుండి అనియతాల్లో కరుణాముదిత లేకుండా చేరుతాయి. వీటన్నిటి గురించి మనము ఆ ఇరవై ఏడింటిలో చెప్పుకున్నాం. ఇరవై ఏడు ముప్పై ఆరు అని చెప్పుకోవాలి. ముప్పై ఆరింటిలో ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈ ప్రీతి, శ్రద్ధ, స్మృతి, వితర్కం, విచారం వీటన్నిటి గురించి వాటిల్లో వచ్చింది. అందువల్ల వాటి నుంచి ఇవి లేకుండా అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఏదేది లేకపోతే నాలుగవది అవుతుందో ఐదవది అవుతుందో అది చెప్తూ ఉన్నాడు.
ఇక్కడికి ఈరోజు చాలు.